సంగారెడ్డి హైవే ఎందుకు బూమ్ అవుతుందంటే బేస్డ్ మేజర్ ఏంటంటే నిమ్స్ వల్ల బూమ్ అవుతుంది. అంటే నిమ్స్ దాంట్లో 12,632 ఎకరాలు ఉంది. దాంట్లో పెద్ద పెద్ద కంపెనీలు ఆల్రెడీ ఇప్పటికే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హుండై కంపెనీ, పెద్ద హుండై కంపెనీ కానీ, టాటా ఏరోస్పేసెస్ కానీ, లేదంటే వెమ్ టెక్నాలజీస్ కానీ, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ దాంట్లో ఉన్నారు. 12,600 ఎకరాలు. ఇంకా చాలా కంపెనీలు రాబోతున్నాయి. ఈ కంపెనీల్లో సగం కంపెనీలు వచ్చినా కూడా ముంబై హైవే the top most, అంటే best of the best appreciation ఇస్తుంది. అంటే ఆ ఏరియాస్లో బుదేరా కానీ, సదాశివపేట కానీ, ఇంకా లోపలికి వెళ్ళి జహీరాబాద్ వరకు కూడా ఇన్వెస్ట్మెంట్లు గ్రో అవుతూనే ఉన్నాయి because of the NIMS. And ఆ ఏరియాస్లో deemed universities like Woxsen University ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే 6 లైన్ రోడ్ అవుతుంది ఇప్పుడు. 4 లైన్ రోడ్ నుంచి 6 లైన్ రోడ్ అవుతుంది. అండ్ హైవేస్ డివైడ్ అవడం వల్ల, అంటే నాగ్పూర్ హైవే ఇటు సైడ్ నుంచి డివైడ్ అయిపోవడం వల్ల కూడా దాంట్లో ట్రాఫిక్ తగ్గి కొంచెం అప్రిషియేషన్ బాగా వస్తుంది. అండ్ ఎప్పుడైతే మీకు ముంబై హైవేలో జహీరాబాద్ అనేది ఎలా ఉంది అంటే 100% మనకి ఇక్కడ సిటీలో ఉన్నటువంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఎలా ఉందో రేపు ఇన్ ఫ్యూచర్లో జహీరాబాద్ చుట్టుపక్కల ప్లేసెస్ అలా రెడీ అవబోతున్నాయి.